పసుపు రైతుల కోరిక మరణించి ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించి భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని నిర్దేశించి జాతీయ పసుపు బోర్డుని మన ప్రాంతానికి ప్రదానం చేసిన మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి వందనం, పాదాభివందనం. పసుపు బోర్డుతోటి కొన్ని దశాబ్దాల రైతన్నల చిరకాల వాంఛ ఇది. ఎన్నో దశాబ్దాలు నుంచి పోరాడుకుంటూ ఇవాళ ఎప్పటికీ పసుపు బోర్డు రాదు అని ఏదైతే పింకీ కుక్కలు ప్రచారం చేస్తున్నారో అదే సమయంలో మోదీ హే తో ముమ్కిన్ హే, మోదీ హే తో బోలో, మోదీ హే తో, మోదీ హే తో అని పసుపు రైతుల కోసం మన రైతన్న ఉత్తర తెలంగాణలో ఉన్న రైతు వర్గం అందరికి కూడా మీ ప్రత్యేకంగా పసుపు రైతుల యొక్క భవిష్యత్తు కోసం ఎంత దూరమైనా పోతాం, ఏమైనా చేస్తామని పాలమూరు గడ్డ మీద ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పసుపు బోర్డు సాధించడంతో నేను నా లక్ష్యాన్ని నెరవేర్చుకున్నా అని అనుకుంటలేను. నా లక్ష్యం చేరడానికి నా ప్రయాణం ఇప్పుడే మొదలైంది. కల్వకుంట్లోళ్ళు చాలా జాగ్రత్తగా వినండి. ముందుంది ముసళ్ళ పండుగ, ఇన్ ఫ్రంట్ క్రోకడైల్ ఫెస్టివల్. అవి పిక్చర్ బాకీ హే. ఇప్పుడు కథ ఇప్పుడు మొదలైతుంది, అసలైన కథ. ఇక ఈ కేసీఆర్ కొడుకు ఒకడు ఉన్నాడు. ఆ కేసీఆర్ ఎన్ని పాపాలు చేసుకుంటూ పుట్టిండో.
కేసీఆర్ ఎన్ని పాపాలు చేసిండు, ఎన్ని అబద్ధాలు మాట్లాడిండు మనందరూ తెలుసు కదండి. అన్ని అబద్ధాలు మాట్లాడి అంత ఉసురు పోసుకుంటే ఇటువంటి విధవ పుడతాడు. పొద్దున లేస్తే ఈయన బతుకెంత, ఆయన లెవెల్ ఎంత, నీ పుట్టుబడెంత, నువ్వు నరేంద్ర మోడీ గారి గురించి ట్విట్టర్ మీద ఏదో ఏదో అవాకులు చవాకులు పేలుతూ ఉంటాడు. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అంటాడు. నువ్వు నీకు జాగియనికి 8 సంవత్సరాలు పడితే 8 రోజులల్లో శాంక్షన్ చేసి పని మొదలు పెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతికి అంకితం అంటాడు, నేషనలైజ్ ప్రాజెక్ట్ చేయాలంటాడు, కాళేశ్వరం నేషనలైజ్ ప్రాజెక్ట్ చేయాలంటాడు. ఇగో మీడియా మిత్రులు అందరూ ఉన్నారు ఈడ. ఇయ్యాలటి వరకు 2017 నుంచి ఇయ్యాలటి వరకు కాళేశ్వరంకి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు కేంద్రానికి అందజేయలేదు. ఎందుకంటే అందులో ఇలా కరప్షన్లు, కమిషన్లు ఉన్నాయి కాబట్టి. ఒకసారి అందజేస్తే జాతీయ ప్రాజెక్ట్ అయితే నువ్వు, నీ చెల్లె, మీ అయ్యా, నీ బామ్మర్ది, నీ బావ ఎన్ని వేల కోట్లు మింగిండ్రో బయటికి వస్తుందన్న భయంతో ఈ విధవలు, ఈ రాష్ట్ర మంత్రి కేటీఆర్ అనేటోడు అడ్రస్ లేనోడు, మత్తు సేవించి ఎప్పుడు మత్తులుండేటోడికి కరప్షన్ బయటపడుతుందని డిపిఆర్ ఇవ్వకుండా కేవలం మోదీ గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇవాళ రామగుండం 6,500 కోట్లు పెట్టి ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ రైతులకు అంకితం చేసి నరేంద్ర మోడీ గారు. ఇవాళ పవర్ ప్రాజెక్ట్ అంకితం చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఇట్లా తెలంగాణకి గత కొన్ని నెలల్లోనే పదుల వేల సంఖ్యలో మనకి తెలంగాణకి అంకితం చేస్తా ఉన్నారు. ఇవాళ ఇందూరు గడ్డ మీద వేలాది కోట్ల ప్రాజెక్టులని జాతికి అంకితం చేయడానికి నరేంద్ర మోడీ గారు ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వస్తుంటే ఆయన మీద ఉన్న ఇందూరు ప్రజల అభిమానంకి, ఆయన మీద ఉన్న ప్రేమకి టెంటులు సరిపోతలేవు, గ్రౌండ్ సరిపోతలేవు. ఇక మోడీ గారి దృష్టికి మీ అందరి ముందర నేను తీసుకురావడం, ఇక్కడ నిజామాబాద్ ప్రాంతంలో మన ముఖ్యమంత్రి చాలా బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్ అన్ని బంద్ అయితే అన్నాడు, పోయిన వాళ్ళు వాపసు వస్తాయి అన్నాడు. ఇవాళ గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ సోదరులకు చెప్తా ఉన్నా, మీ బాధ కూడా తీర్చేది కేవలం నరేంద్ర మోడీయే, భారతీయ జనతా పార్టీయే. మీ అందరి ముందర ఆయన దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా నేను. గల్ఫ్ కార్మికులు మీ గోస తీరే రోజులు కూడా దగ్గర పడ్డాయి. బీడీ కార్మికులు, మన మహిళలందరికీ కూడా రానున్న కాలంలో నూతనంగా ఒక విజనరీ ప్లాన్ తోటి, క్రియేటివ్ ఐడియాస్ తోటి మీకు ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ కోసం ఏమేమి చేయాల్సిందో అవసరం ఉంటే మన విజనరీ ప్రధానమంత్రి దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదే రకంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ పసుపు రైతుల గోస తీరింది. చెరుకు మళ్ళా చెరుకు పంట మొత్తం మన ప్రాంతంలో కలకలలాడాలంటే భారతీయ జనతా పార్టీతోటే మళ్ళా ఎథనాల్ ఫ్యాక్టరీలు కానీ, నిజాం షుగర్ ఫ్యాక్టరీ కానీ, ఏ ఫ్యాక్టరీలు వచ్చినా మన అంతిమ లక్ష్యం చెరుకు పంట మళ్ళా కిటకిటలాడాలి మన ప్రాంతంలో, అటు మెట్టుపల్లి కోరుట్ల కానీ ఇటు బోధనలో కానీ. కాబట్టి ఆ రైతాంగానికి కూడా మీ అందరూ లక్షలాది మంది ముందర నేను ప్రధానమంత్రి గారికి వాళ్ళ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. జక్రాన్పల్లిలో మన ప్రాంతంలో పండే పంటలకి మార్కెటింగ్ సౌకర్యాలు, ఎక్స్పోర్ట్ చేసే సౌకర్యాలు పెరగాలని ఎయిర్పోర్ట్ ఇస్తే, ఎయిర్పోర్ట్ ఇచ్చి అనేక సంవత్సరాలు అయితే ఈయలటి వరకు జాగా ఇయ్యకుండా దాన్ని లేటు చేస్తున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఈ కేటీఆర్ని అడుగుతా ఉన్నా, ఫస్ట్ మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చేది ఎప్పుడు చెప్పు, దాని తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రశ్నించాము. నరేంద్ర మోడీ గారి హెలికాప్టర్ సప్పుడు వస్తున్నది, చాపర్ సప్పుడు వస్తూ ఉన్నది. మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద చూపెట్టాలని కోరుకుంటూ రానున్న అసెంబ్లీ ఎన్నికలలో 7కి 7 నియోజకవర్గాలు ఇందూరు పార్లమెంట్ల నరేంద్ర మోడీ గారికి గెలిపించి గిఫ్ట్ ఇద్దామా? గెలిపించి గిఫ్ట్ ఇద్దామా? పక్కా. మీరు 7కి 7 గెలిపించి గిఫ్ట్ ఇవ్వండి. కల్వకుంట్లోని మస్తి ఎట్లా ఉందో నేను చూస్తా, కల్వకుంట్లోడు గద్దెట్లా దిగడో నేను చూస్తా.
ఇక మన పాత ఎంపీ, మన లిక్కర్ రాణి, ఇక మీరే ఆగేటట్టు లేరు, మోడీ గారు వచ్చారు. కల్వకుంట్ల కవిత సంగతి తర్వాత మాట్లాడుకుందాము. మీరందరూ ఆమెను ఎట్లా మర్చిపోతున్నారు, మళ్ళీ యాడ్ చేసుడు. ఇదే రకమైన జోష్ అసెంబ్లీ ఎన్నికల దాకా మనము నడిపించి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.